నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ యశ్వంత్ పెద్దింటి గారు ఉన్నారు. నమస్తే యశ్వంత్ గారు.
నమస్తే.
ఒక చిన్న విషయం సార్, ఇప్పుడు మీ దగ్గరకు వచ్చే వాళ్ళకి ఫిజియోథెరపీ మీరు చేస్తున్నారు, కొద్ది రోజులకి వాళ్ళు సెట్ అవుతున్నారు, మళ్ళీ వెళ్ళి వాళ్ళ లైఫ్ స్టైల్లో చిన్న చిన్న చేంజెస్ చేసుకొని మళ్ళీ మీ దాకా రావాల్సిన అవసరం లేకుండా ఉండేవాళ్ళు కొంతమంది. కానీ ఏంటంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ టీజ్గా ఇంతకుముందు ఏవైతే పొరపాట్లు చేశారో అవే చేసేసి రెగ్యులర్గా వచ్చేవాళ్ళు కొంతమంది. అయినప్పటికీ ఏంటంటే సర్జరీస్ దాకా వెళ్ళినప్పుడు, డైరెక్ట్గా ఆర్థోపెడిక్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏంటంటే ఇప్పుడు సర్జరీ లేకుండా, without surgery ఒక ఇంజెక్షన్ తోటే మోకాళ్ళ నొప్పులు అనేది హీల్ చేస్తున్నారు అంటున్నారు. అది నిజమేనా?
అది ఆర్థోపెడిక్ సర్జన్స్కి ఎవరైతే పెయిన్ మేనేజ్మెంట్ చేస్తున్నారో వాళ్ళకే చాలా డిసగ్రీమెంట్ ఉందండి దాంట్లో.
Because మీరు కూడా పెయిన్ మేనేజ్మెంట్ చేస్తున్నారు కదా.
మేము పెయిన్ మేనేజ్మెంట్ చేయడానికి మేమేం ఇంజెక్షన్స్ కానీ లేకపోతే ఒక పెయిన్ మెడికేషన్ కానీ ఎటువంటిది కూడా మేము advice చేయట్లేదండి.
అంటే విత్ your ప్రొసీజర్స్ మీరు తగ్గిస్తారు కదా పెయిన్ ని?
బేసిక్గా త్రూ ప్రొసీజర్స్, అంటే ఏవైతే ఫిజికల్ మొడాలిటీస్ యూస్ చేస్తామో, నేను ఇందాక చెప్పినట్టుగా ఏంటంటే ఫస్ట్లీ మేము ఏం చేస్తామంటే ఏ మజిల్స్ అయితే వీక్నెస్ ఉందో దాన్ని స్ట్రెంగ్థన్ చేయడానికి ట్రై చేస్తామండి. And modified exercise, therapeutic exercise అనేవి ప్రిస్క్రైబ్ చేస్తాం. వీటి వల్ల ఏదో వండర్ జరుగుతుంది, నీ రీప్లేస్మెంట్ని కంప్లీట్గా అవాయిడ్ చేయగలుగుతారు అన్నది మేము ప్రామిస్ చేయట్లేదు. What we are promising is, let us say ఇప్పుడు లాంగివిటీ అని ఇందాక మనం అనుకున్నాం. ఒక నీ ఇంప్లాంట్ ప్లేస్ చేసిన తర్వాత దానికంటూ ఒక టైం పీరియడ్ ఉంటుందండి. ఆ 10 ఇయర్స్ బాగుంటుందా, 15 ఇయర్స్ దాని లాంగివిటీ ఉంటుందా అని. Let us సే ఇప్పుడు ఒక 40 ఇయర్ ఓల్డ్కో 45 ఇయర్ ఓల్డ్కో knee pain స్టార్ట్ అయింది. యూజువల్గా ఉమెన్లో ఎక్కువ ఉంటుంది కన్సిడర్ టు మెన్, ఎందుకంటే వీళ్ళ స్ట్రక్చరల్ చేంజెస్ మనం డిస్కస్ చేసినట్టు బ్రాడ్ పెల్విస్ వల్ల. రెండోది వచ్చేసి ఏంటంటే హార్మోనల్ చేంజెస్. ఈ మెనోపాజ్ స్టేజ్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఈస్ట్రోజన్ లెవెల్స్ అన్నవి తగ్గుతూ వస్తాయండి. ఈస్ట్రోజన్ లెవెల్స్ బేసిక్గా ఈస్ట్రోజన్ అన్న హార్మోన్ కంట్రోల్స్ the inflammation, వాపు, స్వెల్లింగ్, ఇన్ఫ్లమేషన్ అన్న వాటిని కంట్రోల్ చేస్తుంది. ఈ మెనోపాజ్ స్టేజ్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఈస్ట్రోజన్ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి. దానివల్ల అన్నది పెయిన్ అన్నది ఎర్లీ స్టేజెస్లో స్టార్ట్ అవుతుంది. సో ఇలాంటి వాళ్ళకి మనం ఏం చేస్తామంటే ఈ థెరప్యూటిక్ ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ పెట్టి దాంతో పాటుగా there are also some micro currents that we use, ultrasound అని చెప్పేసి అని, ఐఆర్ అని చెప్పేసి అని, ఆ తర్వాత లేజర్ ట్రీట్మెంట్స్ అని చెప్పేసి అని, there are few treatments. Again we are not false promising that you will be able to skip surgery అనో లేకపోతే ఇంకోటో అనో కాదు. Here the prime intention is 45 ఇయర్స్లో కనుక మనం ఒకవేళ నీ రీప్లేస్మెంట్ చేయించుకుంటే ఇప్పుడున్న యావరేజ్ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ప్రకారం ఇండియాలో it is somewhere around 70 for women. So 45లో వాళ్ళు ఒక ఆవిడ చేయించుకున్నట్టయితే 60కి again she might have need revision surgery, which is not so successful. So అందుకోసం మనం ఏం చేస్తున్నాం, ఈ 45 నుంచి మనం కనీసం 55కు 58 వరకు మనం without surgery పుష్ చేయగలిగితే ఈ 60 టైంలో చేయించుకుంటే she'll be good for the rest of our life. ఈ రివిజన్ సర్జరీ లాంటివి అవసరం లేకుండా. సో మీరు అడిగిన దాని ప్రకారం ఏంటంటే, ఏవైతే ఇంజెక్షన్స్ అవి అంటున్నారో, అందులో మళ్ళీ హైలురోనిక్ యాసిడ్ అన్న కంపోజిషన్ ఏదైతే ఉంటుందో, అది మనకి గుజ్జు అంటారు చూడండి, ఆ గుజ్జు థిక్నెస్ అండ్ మెయింటైన్ చేయడానికి it helps అండి.
It will help.
ఎంతకాలం హెల్ప్ చేస్తుంది అన్నది we won't be able to say.
అది ప్రాక్టికల్ గా మనము చెప్పలేం ఇంత పీరియడ్ అని చెప్పేసి.
Person to person. ఇప్పుడు బరువు ఎక్కువ ఉన్నారు అనుకుందాం, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి? ఇప్పుడు ఎక్కువ రోజు ఫిజికల్ యాక్టివిటీ అంటే నడవడం అది ఎక్కువ ఉందనుకోండి, వాళ్ళకి ఎక్కువ కాలం అది దాని ఎఫెక్ట్స్ అనేవి లాస్ట్ అవ్వకపోవచ్చు అండి.
Okay.
If a person is having unhealthy weight, overweight, obese ఉన్నారనుకోండి, వాళ్ళకి కూడా it might not be so effective. అదే కొంచెం తక్కువ వెయిట్ ఉండి సన్నగా ఉన్న వాళ్ళకి it might be more effective, and if I'm not overusing my knee joint, it might be helpful to me. And also it differs from age, A grade of arthritis ఉంది, ఇట్లాంటి సెవరల్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. అది కాకుండా there are other treatments like PRP కానీ, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అని కానీ, ప్రోలోథెరపీ అని కానీ, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అగైన్ గ్రేడ్ 4 స్టేజ్ కానీ గ్రేడ్ 3+ స్టేజ్లో ఉన్న వాళ్ళకి, వాళ్ళు కూడా ఆ పెయిన్ మేనేజ్మెంట్ చేస్తున్న వాళ్ళు కూడా, నో వన్ ప్రామిసెస్ that me surgery avoid చేస్తాం. We're just trying to give them some time. We're just trying to push the surgical procedure అండి. బట్ అల్టిమేట్లీ నీకి నీ జాయింట్ ఆర్థరైటిస్కి, ఆస్టియో ఆర్థరైటిస్కి the only solution, long term solution, I won't call it permanent solution, ఎందుకంటే ఎర్లీ స్టేజ్లో చేయకపోవడానికి మెయిన్ కారణం అదేనండి. 40 సంవత్సరాలు, 45 సంవత్సరాల్లో చేయకపోవడానికి కారణం ఏంటంటే లాంగివిటీ అన్నది ఉండదు, మళ్ళీ రివిజన్ సర్జరీకి సజెస్ట్ చేయాల్సి వస్తుంది. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే knee replacement surgery is the best thing for osteo ఆర్థరైటిస్ని, which gives you long term results.
Super sir. Like last and ఫైనల్గా మా వ్యూయర్స్ కోసం ఒక చిన్న డౌట్. లైక్ అంటే ఇప్పుడు knee surgery బిఫోర్ కానివ్వండి, ఆఫ్టర్ కానివ్వండి, ఏదైనా ఒక పర్టికులర్గా ఎక్సర్సైజ్ చేయాలి అంటే వాకింగ్ బెస్టా, థ్రెడ్మిల్ బెస్టా, సైక్లింగ్ బెస్టా? మీరైతే ఏం సజెస్ట్ చేస్తారు?
వాకింగ్ ఎక్కడైతే మనకి క్లే సర్ఫేసెస్ ఉంటాయో, అంటే మెత్తగా ఉంటుందో, పార్క్స్ లాంటివి కానీ గ్రౌండ్స్ కానీ మెత్తగా ఉండే సర్ఫేసెస్ ఉంటే that's well and good అండి.
ఎనీ గ్రౌండ్స్ అలాగా.
అది చేసేటప్పుడు we should be very sure that we're wearing comfortable shoes.
ఓకే.
They should be very soft cushioning ఉండాలి. రెండోది ఏంటంటే వాటికి మళ్ళీ ఇప్పుడు స్పోర్ట్స్ షూస్కి కూడా కొన్నిటికి ఎలివేటెడ్ హీల్స్ లాంటివి వస్తున్నాయి, అట్లాంటివి వాడకూడదు. They should be flat, కంఫర్టబుల్గా ఉండి సాఫ్ట్ కుషనింగ్ ఉంటే that then place కూడా సాఫ్ట్గా ఉంటే క్లే సర్ఫేస్ అయితే it is well and good. ఒకవేళ లేదు అన్నట్టయితే I think cycling is the best option. First thing ఏదైనా మనకి ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీస్లో ఆక్వాటిక్ పూల్స్ ఉన్నాయి, స్విమ్మింగ్ పూల్స్ ఉన్నాయి, అట్లాంటి వాటిల్లో చేయగలిగితే వెల్ అండ్ గుడ్. ఆ ఫెసిలిటీ లేకపోతే cycling is the best option. And then Walking. But I don't think treadmill is a preferable thing అండి. ఎందుకంటే ఇప్పుడు మన సిమెంట్ రోడ్డు మీద నడుస్తున్నా, ట్రెడ్మిల్ మీద నడుస్తున్నా, it's like similar thing because they are rough surfaces, hard surfaces కాబట్టి. So cycling is the best thing to do because it increases overall joint health, కార్డియోవాస్కులర్గా కూడా పనిచేస్తుంది.
మీరన్నట్టు గేటెడ్ కమ్యూనిటీస్‌లో ఉన్న వాళ్ళకి స్విమ్మింగ్ పూల్స్ లాంటివి చాలా మటుకు అవైలబుల్ ఉంటాయి. బట్ అలాంటివేమీ లేని వాళ్ళకి మటుకు డెఫినిట్‌గా cycling is the best option అంటారు. అంటే లైక్ గ్రౌండ్స్ లేని వాళ్ళకి.
ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా cycling is the best thing.
Really sir, ఇది చాలా మాకు యూజ్‌ఫుల్ ఇన్ఫర్మేషన్. మీన్ అంటే మోకాళ్ళ నొప్పుల గురించి చాలా మందికి అవి పడ్డమే గానీ వాటి గురించి అసలు ఏం చేయాలి? అదొస్తే అసలు ఎవరిని మీన్ అంటే ఎవరిని కలవాలి? ఎవరితో మాట్లాడాలి? దీని గురించి అసలు ఎలా డిస్కస్ చేయాలి అని చెప్పి చాలా మందికి అవగాహన లేదు. అండ్ చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతున్నా గానీ దాని గురించి పూర్తిగా తెలియక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. బట్ ఈ వీడియో చూసిన వాళ్ళకి డెఫినిట్‌గా దీని గురించి హెల్ప్ అవుతుంది. Anyways, thank you sir. Thanks for the nice information. Thank you so much.
Thank you, thank you, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.